రాసుకున్న రాతేమో గాని చేసుకున్న పాపమో గాని, ఎర్రని మండు టెండల్లో ఎడారి దేశాన నేను ఎగిరి బత్తి గాలి పటంలా ఎండబడితే చేప పిల్లలా, పని ఎంత బరువుగా ఉన్నా చెమట సుక్క సెల్లా చెదురైనా కన్నవారి కలలను తీర్చనే తల్లి, కష్టాలు ఎదుర్కొంటున్నానే.
రాసుకున్న రాతేమో కానీ చేసుకున్న పాపమో కానీ ఎర్రటి ఎండల్లో మండుతున్నా కానీ, పని ఎంత కష్టము ఉన్నా, ఏ పని చేస్తున్నా, ఇది గల్ఫ్ ఈ సాంగ్స్ మీ అందరూ ఆలోచించండి. ఎంతో గల్ఫ్లో ఎంత కష్టాలు, ఎంత ఇబ్బంది వచ్చినా, కవర్లలో బట్టలు పట్టుకొని మన లైలుగుంటి టిఫిన్ పట్టుకొని ఎండ అనక వాన అనక గల్ఫ్ దేశంలో ఎంతో కష్టపడి ఈ ఈ సాంగ్స్ తీసిన అందరూ గల్ఫ్ సోదరులకు ఈ వీడియో అంకితం. ఎందుకంటే ఎంతో కష్టపడి ఎంతో మనము ఈడ మనము కాని రాజ్యంలో ఉంటున్నాము, కానీ ఎన్నో అవమానాలు, ఏదో పని వచ్చినా రాకున్నా మన ఏజెంట్ కాడ ఎంత కష్టపడి ఈడ పోసి పంపినా ఏం చేసినా ఈ దేశానికి మనము ఎంతో కష్టపడి మన భార్య పిల్లల్ని ఎంతో కష్టంగా మనం సాదుకుంటున్నాం.